Audio Jungle. Audio Jungle.
Hi అండి, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి డిసెంబర్ లాస్ట్లోనే. ఈ వీడియో కూడా 30కో 31కో. తర్వాత వచ్చేసి మా పాప వాళ్ళ ఇంటి ముందు మౌనిక ఉంటుంది. ఆ అమ్మాయి అయితే 7 శనివారాల వ్రతం చేసుకుంది. ఆ రోజు లాస్ట్ శనివారం భోజనాలు అయితే పెట్టింది. తర్వాత ఆంటీ నాకు కొంచెం రాదు, మసాలా వంకాయ సాంబారు కొంచెం ఎక్కువ మందికి చేయడానికి రాదు అంటే పాప అయితే పప్పు సాంబార్ చేసింది. నేనైతే మసాలా వంకాయ చేశాను, బగారా రైస్ చేశాను. తర్వాత వచ్చేసి మా పాప కూడా నాలాగే చేస్తుంది వంటలు అయితే. ఎంతమందికి అయితే చేసి పెడుతుంది లేండి, బాగానే 10-15 మందికైనా చేసి పెడుతుంది. తర్వాత వచ్చేసి ఇక్కడ పాప సాంబారు అదైతే చేసింది. ఇక్కడ రమ్య అయితే అన్నీ కట్ చేసి ఇస్తూ ఉంది. ఇంకా తర్వాత మసాలా వంకాయ కోసము ఫస్ట్ పల్లీలు, కొబ్బరి, ఉల్లిపాయలు అవన్నీ, ఉల్లిపాయలు అయితే నూనె లేకుండానే ఫ్రై చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ వంకాయలన్నీ, నల్ల వంకాయలు చిన్న చిన్నవి తీసుకోవాలి. మసాలా వంకాయ కోసం అయితే చిన్నవి తీసుకుంటే టేస్ట్ బాగా వస్తుంది మసాలా వంకాయ. తర్వాత ఈ విధంగా ఆయిల్లో డీప్ ఫ్రై లాగా ఆయిల్లో ఫ్రై కావాలి బాగా. తర్వాత మసాలా మనం అన్నీ ప్రిపేర్ చేసుకుంటాం కదా, కొబ్బరి, పల్లీలు, చింతపండు అవన్నీ మసాలాలు వేసి బాగా మిక్సీ మెత్తగా మిక్సీ కట్టిన తర్వాత వంకాయలు బాగా ఉడికిపోయిన తర్వాత ఆ మసాలా వేసి గ్రేవీ ఎంత కావాలో అంత గ్రేవీ అయితే వేసుకోవాలి.
ఏం చేస్తున్నావు రమ్య?
దేనికి?
బిర్యానీ రైస్కి. బిర్యానీ రైస్కి.
ఇక్కడ పెట్టానండి.
Hi hi
Hi hi.
Please like చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కోసమైనా చేసుకోండి.
మా నాని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోకపోతే
ఇప్పుడు మాట్లాడిన అమ్మాయే మౌనిక. తర్వాత వచ్చేసి ఇప్పుడు కట్ చేస్తున్న అమ్మాయి అయితే రమ్య, వాళ్ళ తోటి కోడలు, మౌనిక తోటి కోడలు. నేనైతే మా పిల్లలకు ఇంట్లో చపాతీ అయితే చేశాను. మా రైస్ తినరు నైట్ మా పిల్లలు. తర్వాత వచ్చేసి వాళ్ళ కోసమని చపాతీ, అక్కడ వంట అయిపోయింది, మసాలా వంకాయలు పెట్టుకొని తింటారులే అనేసి చపాతీ అయితే చేశాను నేను ఇంట్లోకి వచ్చి. తర్వాత వచ్చేసి ఇక వాళ్ళ ఇంట్లో అవన్నీ చేసాము. ఇక్కడ చపాతీ కూడా చేశాను మా కోసం. మళ్ళీ ఎక్కువ నైట్కు రైస్ తినాలనిపించదు. ఒక ఆఫ్టర్నూన్ ఒకటే లంచ్.
మా మార్నింగ్ ఏదో ఒక టిఫిన్, మళ్ళీ నైట్ చపాతి. ఇక్కడ ఇట్లా పీఠం పెట్టి సైడ్కి అయితే ఈ విధంగా అయితే పెట్టేసుకుంది. వెంకటేశ్వర స్వామిని పెట్టి ఈ విధంగా పెట్టుకొని 7 శనివారాల వ్రతం చేసుకొని ఆ రోజు లాస్ట్ భోజనాలు అయితే పెట్టింది. ఒడ్డిగా మళ్ళీ ఒక శనివారం చేయాలంట. మొత్తం 8 శనివారాలు వ్రతం చేయాలంట. మార్నింగ్ సాయంత్రము చేసి వీళ్ళు గుడికి అయితే వెళ్ళొస్తారు సాయంత్రము. తర్వాత ఇక్కడ నేను, పావని, అనిత, బిల్డింగ్ ఓనరు అనిత, ఇంకా వాళ్ళందరం అయితే ముచ్చట్లు అయితే పెట్టుకుంటా ఉన్నాము. తర్వాత హారిక వచ్చింది, కీర్తన, చంద్రకళ ఇక్కడ కూర్చుంది. హారిక వాళ్ళందరు, కీర్తన వాళ్ళందరూ వచ్చేసారు. తర్వాత పిల్లలు కొంచెమంది మా పాప వాళ్ళ ఇంట్లో కూర్చున్నారు. మేమైతే ఇక్కడ కూర్చొని మాట్లాడుతున్నాము. వంట అయిపోయింది. ఇంకా తినడానికి ఎందుకంటే ఇంకొంచెం టైం ఉంది, మరి ఎందుకు అంత తొందరగా తినలేము కదా 7కి అలా, కొంచెం ఆగంట తర్వాత తింటాము అని చెప్పి కూర్చున్నాము. ముచ్చట్లు పెట్టుకొని అందరము ఆ 7 శనివారాల వ్రతం గురించే మాట్లాడుకుంటా కూర్చున్నాము. ఇక్కడ మాధురి కూడా వచ్చింది. తర్వాత వచ్చేసి ఇక్కడ ఏదేదో ఆ శనివారాల గురించే ఇట్లా చేయాలి ఇట్లా చేయాలని మాట్లాడుకుంటా ఉన్నాము. చంద్రకళ అయితే అక్కడ కూర్చుంది ఆ అక్క. ఇక్కడ సాయి వాళ్ళ అన్న గోపి ఇంక ఇవన్నీ ఇక్కడ భోజనాల కోసమని రెడీగా పెట్టారు డిన్నర్ కోసము. ఇక తర్వాత అందరం ఇప్పుడొద్దు ఇప్పుడొద్దు అనేసి కూర్చున్నాం. అంత తొందరగా తింటే కూడా తినాలనిపించదు. ఇక్కడ చిన్న పిల్లలు ఉంటారు కదా, 7 మంది చిన్న అబ్బాయిలు ఉంటే వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళకు బొట్టు పెట్టి కాళ్ళు మొక్కి హారతి అయితే ఇవ్వాలి. వెంకటేశ్వర స్వామిలాగా కొలుస్తారన్నట్టు 7 మంది మగపిల్లలను ఈ 7 శనివారాల వ్రతం చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో కొందరైతే వాళ్ళకు టవల్స్ కప్పుతారు, అవన్నీ చేస్తారు. అదిగోండి ఇట్లా చేయరా, చిన్నపిల్లలు ఉన్నారు కదా కూర్చోబెట్టి, అమ్మాయికి తెలియదు మేమే చెప్పాము ఈ విధంగా ఇట్లా చెయ్యి, 7 మంది ఉన్నారు పిల్లలు, కూర్చోబెట్టి వాళ్ళతో ఆశీర్వాదం తీసుకో అని చెప్తే ఇంకా సరే అనేసి అందరిని కూర్చోబెట్టి ఆ విధంగా అయితే చేసింది మౌనిక మేము చెప్పిన తర్వాత. ఇంకా కొందరైతే టవల్స్ కప్పుతారు పిల్లలకు, ఆ విధంగా చేస్తారు కొందరు. అమ్మాయికి తెలియదులేండి, మేము ఇంకా సరేలే ఇంకా అట్లా మొక్కి ఆశీర్వాదం అయితే తీసుకో అని చెప్పాము. ఇక్కడ పప్పు, సాంబారు, మసాలా వంకాయ, ఏదో పచ్చడి ఉంది, తర్వాత బగారా రైస్, పాపడాలు కాల్చారు. ఇక వాళ్ళు తింటున్నారు. నేనైతే కొంచెం లేటుగానే తిన్నాను, ఎందుకంటే మధ్యాహ్నము ఉషా వాళ్ళ ఇంట్లో భోజనాలు అయ్యాయి కదా అయ్యప్ప స్వామి పూజవి, అందుకనేసి మాకు కొంచెం లేట్ అయిపోయింది అక్కడ అయ్యప్ప స్వామి పూజ అయిపోయిన తర్వాత తిన్నికి. ఉష వాళ్ళ ఇంట్లో పూజ మధ్యాహ్నం అయింది, భోజనాలు అక్కడ అయ్యావి. వీళ్ళ ఇంట్లో మౌనిక వాళ్ళ ఇంట్లో రాత్రికి అయిందనమాట. అందుకనేసి కొంచెం లేటుగానే తిన్నాము అక్కడ పూజ దగ్గర. ఈడ కూడా కొంచెం లేటుగా తింటామనేసి లేటుగా తిన్నాము. ఇక్కడ ఐషు, కీర్తన వాళ్ళు అయితే తినేస్తూ ఉన్నారు. కీర్తన షాప్లో ఓపెన్ ఉందనేసి తొందర తొందర తిని వెళ్తా ఆంటీ అంటే, తినండి అమ్మ మీరు, మేము లేట్గా తింటాము అనేసి వాళ్ళైతే తిని వెళ్తూ ఉన్నారు. ఇక్కడ స్వీట్ అందరికీ స్వీట్ పంచుతుంది మా పాప. కాజు ఏదో తెచ్చారు, కాకినాడ కాజును ఏదో అంటారు కదా, అది అయితే తీసుకొచ్చిండ్రు. జ్యూసీ జ్యూసీగా బాగుంది కాజు. తర్వాత వచ్చేసి వాళ్ళకి ఇంకా అందరైతే తింటా ఉన్నారు. ఇక్కడ మంజు ఇంకా వాళ్ళ చుట్టాలు ఎవరో వాళ్ళ అత్త మామనో ఎవరో ఇద్దరు ముగ్గురు వచ్చారు వాళ్ళ చుట్టాలు అంతే. అందరం మేమే ఉన్నాము అపార్ట్మెంట్లో. తర్వాత వచ్చేసి ఇక్కడ వీళ్ళైతే నవ్వుకుంటా ఉన్నారు వీడియో తీస్తే. ఇంకా తర్వాత ఇక్కడ ఇక అన్నీ అక్కడ భోజనాలు అయితే మేము తర్వాత చేస్తాము. పసుపు కుంకుమ ఇవ్వండి అంటే తాంబూలం ఇయ్యరా మౌనిక అంటే ఇంకా తాంబూలం ఇచ్చింది. ఇంక అందరికీ ఫస్ట్ నా నుంచి స్టార్ట్ చేసింది, నేను పెద్దదాన్ని అనేసి. ఇక అందరికీ తర్వాత వాళ్ళకి ఇచ్చింది. ఇక ఇక్కడ వాళ్ళ తోటి కోడలు రమ్య తాంబూలం ఇచ్చిన తర్వాత, భోజనాలు చేసిన తర్వాత తాంబూలం ఇచ్చి అయితే నేనైతే తాంబూలం ఫస్టే తీసుకున్నాను లేండి. ఎందుకంటే కొంచెం సాయంత్రం లేటుగా తిన్నాం కాబట్టి మళ్ళీ అంత తొందరగా ఏం తింటాంలే, నేను తర్వాత తింటారా, నాకు తాంబూలం ఇచ్చేయి అంటే ఇచ్చేసింది. ఇది నెక్స్ట్ డే అనమాట. వైకుంఠ ఏకాదశి కదా నెక్స్ట్ డే, అది వైకుంఠ ఏకాదశి రోజు. మళ్ళీ తర్వాత మన ఇంట్లో పూజ అయితే అయిపోయింది. వైకుంఠ ఏకాదశి రోజు మార్నింగ్ లేవంగానే బాగానే ఉన్న పూజ చేశాను, అన్నీ చేశాను. మన ఇంట్లో నైవేద్యం చేయడానికైతే వీలుగా లేదు కదా, కబోర్డ్స్ వర్క్ అవుతుంది కాబట్టి ఇంకా బనానా ఉంటే పెట్టేసి పూజ అయితే పూర్తి చేశాను. తర్వాత వచ్చేసి గుడికి వెళ్దాం అనుకున్నా.
అందరికీ గుడ్ మార్నింగ్. ముందుగా అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. ఈ రోజు వచ్చేసి మార్నింగ్ మన ఇంట్లో దీపారాధన చేసుకోవడం అయిపోయింది, పూజ చేయడము. తర్వాత వచ్చేసి టెంపుల్కి వెళ్ళాలి. టెంపుల్కి వెళ్ళినాక అక్కడ ఎలా ఉందో చూద్దాం. కానీ తర్వాత వచ్చేసి మరొక్కసారి అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. తర్వాత వచ్చేసి ఇంట్లో అయితే పూజ అయిపోయింది. మన ఇంట్లో అయితే కబోర్డ్ వర్క్ అవుతుంది. ఇంట్లో నైవేద్యం అది చేయడానికి వీలైతే లేదు అసలు, అందుకే బనానా పెట్టి పూజ కానిచ్చేసాను. ఎందుకంటే స్టవ్ అంతా దట్టి దట్టిగా అసలు అక్కడంతా సామాన్లు ఉన్నాయి కాబట్టి అసలు చేయడానికి వీలుగా లేదు. తర్వాత వచ్చేసి ఇంకా టెంపుల్కి అయితే వెళ్దాము.
టెంపుల్కి వెళ్దాం అనుకుని ఇదిగోండి మన ఇంట్లో దట్టి దట్టిగా ఉంది మొత్తం. అసలు ఎక్కడ ఇంత ఖాళీ లేకుండా ఎక్కడ పడితే అక్కడ సామాన్ తీసి పెట్టేశారు. ఇంకా మొత్తం అక్కడ బయట సందులో అన్నీ ఎట్లా పడితే ఎట్లా తీసి వాళ్ళే పనుల్లే తీసి వాళ్ళ ఇష్టం ఉన్నట్టుగా ఎక్కడ పడితే అక్కడ పెట్టేశారు. సరేలే ఓకే, తర్వాత అన్నీ తోమి అన్నీ కడుక్కొని అన్నీ సర్దుకోవచ్చులే అనేసి నేను కూడా అసలు ఏం పట్టించుకోలేదు ఆ 15 డేస్. తర్వాత ఇక్కడైతే ఇక పూజ అయితే అయిపోయింది ఇంట్లో. పూజ అయిపోయిన తర్వాత ఇక ఇక్కడ అన్నీ ఇదిగోండి, ఇక్కడ సందులో ఇట్లా టేబుల్ మీద ఇక్కడ సందులో అన్నీ వాళ్ళే పనులు పెట్టేశారులేండి. మాకైతే ఏం పని చెప్పలేదు పాపం వాళ్ళు. కబోర్డ్ వర్క్ చేసే వాళ్ళే మన ఇంట్లో సామాన్ కూడా తీసి బయట పెట్టారు వాళ్ళు. కాకపోతే నేను టెంపుల్కి వెళ్ళాలి అనుకున్నా, కాకపోతే ఎందుకో సడన్గా ఫీవర్.
శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి వారి కృపాకటాక్షాన్ని కూడా భక్తులు ధనావస్తు రూపేణా సహకరించి శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి వారి కృపాకటాక్షాలు పొందాలని కోరుతున్నాం. ఓం నమో నారాయణాయ.
ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా ఫీవర్, బాగా ఫీవర్ వచ్చింది అనుకోకుండా సడన్గా. ఆ డస్ట్కి అంతా పోయి జలుబు, దగ్గు, జ్వరం, ఫుల్గా జ్వరం వచ్చేసింది. బాబు లేదు మమ్మీ ఎంబటే హాస్పిటల్కి వెళ్దామని హాస్పిటల్కి తీసుకెళ్ళాడు. టెంపుల్కి అయితే వెళ్ళలేకపోయానని చాలా బాధ అనిపించింది. ఇంకా హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు టెంపుల్ మనకు సాయిబాబా టెంపుల్ ఇక్కడ దగ్గరలోనే ఉంటుంది. అక్కడ వైకుంఠ ద్వారం పెడతారు అన్నట్టు. ఇంకా మమ్మీ సరే దండం పెట్టుకొచ్చుకోపోవే, నీ పానమంతా టెంపుల్ మీదనే ఉంది, నేను బండి ఆపుతా, దండం పెట్టేసుకొచ్చుకో అని చెప్పాడు. ఇంకా సరేలే వచ్చిన కదా అనేసి లోపలికి పోయి దండం పెట్టుకొని దేవుణ్ణి దర్శనం చేసుకొని అయితే వచ్చేసాను. అప్పుడు హ్యాపీగా అనిపించింది. పండగప్పుడు గుడికి పోకపోతే అదోలా ఉంటుంది. ఇంకా తర్వాత సరేలే దేవుడు పిలుచుకున్నాడు కదా, ఈ విధంగా అయినా సరే నేను ఇంకా వెళ్ళనేమో టెంపుల్కి అనుకున్న జ్వరం వచ్చి మా బాబు ఉండి లేదు మమ్మీ తొందరగా హాస్పిటల్కి పోతే తగ్గిపోతుంది అనేసి తీసుకెళ్ళిండు. నేను వెళ్ళొద్దా చేత కాలేదు అసలు. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా దారిలోనే కదా మనం వెళ్ళే హాస్పిటల్కి వెళ్ళే దారిలోనే టెంపుల్ ఉంటుంది మాకు దగ్గరలో. ఇంకా సరే దండం పెట్టుకున్నా, ఇంకా అప్పుడు హ్యాపీగా అనిపించింది దేవుని దర్శనం చేసుకున్న తర్వాత. ఇంకా ఆ తర్వాత హాస్పిటల్కి వెళ్ళి మేము ఎప్పుడైనా మా ఫ్యామిలీ డాక్టరు అక్కడ భాగ్యలతలో ఉంటాడు, అక్కడ వెళ్ళి ఒక్కసారి చూయించుకున్నామంటే తగ్గిపోతుంది అంతే. ఇక అక్కడికి వెళ్ళి అయితే చూయించుకొచ్చాను. ఎంబటే ఇంకా దగ్గు బాగా ఉండే అన్నట్టు.